తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, అలాగే ఎస్సీ కమిషన్ చేసినటువంటి సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి మండలంలోని ఏదైనా ఒక ఎస్సీ హ్యాబిటేషన్ ఉన్నటువంటి విలేజ్లో ప్రతి నెల 30 తారీఖు నాడు తప్పనిసరిగా ఈ పౌర హక్కుల దినోత్సవం నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలకు అనుగుణంగానే మన దేవరుప్పుల మండలంలోని ఈరోజు ఇక్కడ ఈ గొల్లపల్లి విలేజ్లో ఎస్సీ కమ్యూనిటీ హాల్లో మనము ఈ పౌర హక్కుల దినోత్సవం నిర్వహించుకుంటున్నాము. ఈ పౌర హక్కుల దినోత్సవం ఈ గ్రామ సర్పంచ్ గారి అధ్యక్షతన నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే దీనికి మన ఎంపీటీసీ గారు మరి మిగతా అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, వాళ్ళ ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితులను కోసము వాళ్ళ ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఒక అవగాహన కల్పించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయవలసిందిగా పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రభుత్వం సూచించింది. ఆ సూచనల మేరకు ఈ రోజు నిర్వహించుకుంటున్నాము మనము. అట్లాగే కేవలము వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలే కాకుండా వాళ్ళకి ప్రభుత్వంకి వెళ్ళి ఏదైతే లబ్ధి అంటే ప్రభుత్వంకి వెళ్ళి శాంక్షన్ అవుతున్నటువంటి పెన్షన్సే కావచ్చు, అలాగే ఇంకా ఇతర విషయాలు ఏమున్నా కానీ అవన్నింటి కూడా వాళ్ళకి అందుతున్నాయా, లబ్ధిదారులకు చేరుతున్నాయా, చేరుతలేవా, అలాగే లబ్ధి చేరకుండా ఉన్నటువంటి వాళ్ళందరి కోసం కూడా ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళ లబ్ధి చేకూరినట్లయితే వాళ్ళ అప్లికేషన్స్ తీసుకొని ఆ సమస్యలను వెంటనే పరిష్కరించడము, లేదంటే ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్లి తద్వారా వాళ్ళ సమస్య పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సమావేశం నిర్వహించుకుంటున్నాము.